కొన్ని సంవత్సరాల క్రితం టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లోకి గాలితో నడిచే కార్ని మార్కెట్లో తీసుకొస్తామని ప్రకటించారు. అయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ప్రకటించిన ఆ గాలితో నడిచే కారు మార్కెట్లోకి ఎప్పుడు వస్తుంది, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS auto Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS auto Telugu. సాధారణంగా కార్లు ఎలా నడుస్తాయంటే మన పెట్రోల్తోనో, డీజిల్తోనో, సిఎన్జితోనో, ఇప్పుడు లేటెస్ట్గా అయితే ఎలక్ట్రిక్తోనో నడుస్తాయంటాం, లేకపోతే సోలార్తో కూడా వస్తాయని ఆలోచిస్తున్నాం. కానీ గాలితో నడిచే ఒక కారు కాన్సెప్ట్ని టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు 2007 సంవత్సరంలోనే భారతదేశానికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అయితే అప్పట్లో వచ్చిన ఈ టాటా కాన్సెప్ట్ ఎయిర్ కార్ యొక్క విషయాల్ని తర్వాత 2020 సంవత్సరం వరకు కూడా రీసెంట్గా కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్ అయితే రావడం జరిగింది. బట్ ఈ పర్టికులర్ గాలితో నడిచే కారు ఇప్పుడు ఏమైంది, అసలు టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఈ పర్టికులర్ కాన్సెప్ట్ని ఎప్పుడు స్టార్ట్ చేశారంటే, టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు టాటా నానో కార్ని భారతదేశ మార్కెట్లోకి ఇంకా లాంచ్ చేయకముందు, అంటే 2007 సంవత్సరంలో ఫ్రెంచ్ దేశానికి చెందిన MDI అనే ఒక కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యి MDI company వాళ్ళు డెవలప్ చేసిన ఎయిర్ పాడ్ అనే ఒక కార్ కాన్సెప్ట్కి లైసెన్స్ అయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు అయితే తీసుకున్నారు, అగ్రిమెంట్ అయితే చేసుకున్నారు. మన భారతదేశ మార్కెట్లోకి ఫ్రెంచ్ దేశం వాళ్ళు డెవలప్ చేసిన ఈ ఎయిర్ కార్ కాన్సెప్ట్ ని ఇక్కడ తీసుకురావాలని చెప్పి. అసలు ఫస్ట్ ఈ ఎయిర్ కార్ ఎలా పనిచేస్తుందో ఆ కాన్సెప్ట్ ను ఒకసారి అర్థం చేసుకుందాం. ఈ ఎయిర్ తో పనిచేసే గాలి ఎలా పనిచేస్తుందంటే, మామూలుగా మనం వాడే ఇప్పుడు టైర్లో పట్టించే గాలి కదండి, ఇది కంప్రెస్డ్ ఎయిర్ అయితే యూజ్ చేస్తారు. అంటే గాలిని కంప్రెస్ చేస్తారు అనమాట. అలా కంప్రెస్ చేసిన గాలి తర్వాత ఎక్స్పాండ్ అవుతుంది. ఇలా ఎక్స్పాండ్ అయ్యే ప్రాసెస్లో ఆ పర్టికులర్ గాలిని మనం మోటార్ని రన్ చేయడం కోసం కానీ లేకపోతే ఇంజిన్ రన్ చేసే విధంగా దాని నుంచి శక్తి ద్వారా కార్ అయితే రన్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఈ కార్ ఎలా రన్ చేస్తుందో ఒక ప్రాసెస్ అయితే చెప్తాను. ఇనీషియల్గా ఈ కార్ లోపల ఒక మోటార్ ఉంటుందన్నమాట. ఈ మోటార్ వర్క్ చేయడం కోసం పెద్ద పెద్ద ట్యాంక్స్ ఉంటాయన్నమాట. ఎంత పెద్ద ట్యాంక్స్ అంటే 125 లీటర్లు, 125 లీటర్లు, ఇలా రెండు మొత్తం అంటే 250 లీటర్ల కంప్రెస్డ్ ట్యాంక్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ ట్యాంక్ లో గాలిని కంప్రెస్డ్ ఎయిర్ని అయితే ఫిల్ చేస్తారు. ఇలా కంప్రెస్ చేసిన గాలిని కాస్త రిలీజ్ చేస్తే అది ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. ఆ గాలి, ఆ వచ్చిన గాలిని మనకి మోటార్కి అయితే ఇస్తారు. ఈ పర్టికులర్ మోటార్కి చైన్ అయితే ఉంటుంది. ఈ చైన్ సిస్టమ్ ద్వారా ఓవరాల్గా ఈ మోటార్ నుంచి వచ్చి వీల్స్కి ఇస్తారు. ఫైనల్గా ఆ చక్రాలు అయితే మూవ్ అవుతాయి. ఓవరాల్గా కంప్రెస్డ్ ఎయిర్ని కాస్త ఎక్స్పాండ్ చేసి దాని నుంచి వచ్చిన పవర్ని మోటార్కి ఇవ్వడం, ఆ మోటార్ ద్వారా మనకి చక్రాలు రన్ చేసి ఈ ఎయిర్ కార్ అయితే రన్ అవుతుంది అనమాట. ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ కార్ని ఒక్కసారి మనం పూర్తిగా గాలితో ఫిల్ చేయగలిగితే కనుక 128 కిలోమీటర్లు అయితే ప్రయాణించగలుగుతారు. కాకపోతే ఈ ఎయిర్ పాడ్ కారు యొక్క టాప్ స్పీడ్ వచ్చి 80 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇనీషియల్గా వీళ్ళు తయారు చేసిన, అంటే ఫ్రాన్స్ దేశం వాళ్ళు డెవలప్ చేసిన ఈ కారులో 3 సీట్లు లేకపోతే 5 సీట్లు వచ్చేలాగా రెండు కాన్సెప్ట్స్ అయితే డెవలప్ చేశారు. బట్ టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ప్లాన్ చేసింది ఏంటంటే ఒక 3 సీట్లు కలిగిన కార్ని మార్కెట్లో తీసుకొద్దామని ప్లాన్ అనమాట. ఇనీషియల్ ఫేజ్లో అప్పట్లో 2008 2010 ప్రాంతంలో ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చారు టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు. ఈ గాలితో నడిచే కార్ని ఫస్ట్ ఫేజ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది R&D అని కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారు. కానీ దాని తర్వాత టాటా మోటార్స్ నుంచి అప్డేట్ రావడానికి ఇంకొక 10 సంవత్సరాలు పట్టింది. అంటే 2020 సంవత్సరం దాకా కూడా టాటా మోటార్స్ నుంచి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. కానీ 2020 సంవత్సరంలో టాటా మోటార్స్ కంపెనీ నుంచి ఇంకొక అప్డేట్ అయితే వచ్చింది. మాకు ఇంకా చర్చలు జరుగుతున్నాయి, ఇంకా ఆ ప్రాజెక్ట్ని అయితే పూర్తిగా ఆపేయలేదు, బట్ అది తీసుకొచ్చే ప్లాన్లను ఉందని చెప్పారు. బట్ అలా ప్రకటించిన 2020 సంవత్సరం నుంచి ఈ 2024 సంవత్సరం, ఈ 4 సంవత్సరాల టైంలో ఇప్పటివరకు టాటా మోటార్స్ నుంచి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఇప్పుడు ఈ 14 సంవత్సరాల్లో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచిస్తే, ఫస్ట్ వచ్చి టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళతో కాకుండా ఈ MDA అనే కంపెనీ వాళ్ళు అమెరికా దేశానికి కూడా ఈ ఎయిర్ కార్ సంబంధించిన లైసెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీ పేరు ఏంటంటే జీరో పొల్యూషన్ మోటార్స్. 2013 సంవత్సరంలో అమెరికాకు చెందిన జీరో పొల్యూషన్ మోటార్స్కి ఈ MDA company వాళ్ళు లైసెన్స్ అమెరికా దేశానికి కూడా ఇచ్చారు. ఇండియాకేమో 2007లో ఇస్తే అమెరికా దేశానికి 2013 సంవత్సరంలో ఇచ్చారు. ఈ అమెరికా దేశానికి లైసెన్స్ ఇచ్చిన కంపెనీ వాళ్ళు 2015 సంవత్సరంలో షార్క్ ట్యాంక్ ఇండియా ప్రోగ్రామ్కి వెళ్ళి వీళ్ళ ప్రాజెక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. అయితే అక్కడేం జరిగిందంటే వీళ్ళు ఈ కార్ సంబంధించిన ప్రైస్ $10,000 అని ప్రకటించారు అప్పట్లో. అంటే అప్పట్లో ఎంత అంటే ఒక ప్రైస్ అరౌండ్ మనకు ఒక 6 లక్షల ప్రైస్ సెగ్మెంట్లో ఈ కారుని తీసుకొస్తాం అన్నట్టుగా వాళ్ళు ప్రకటించారు. ఇలా వీళ్ళు 2015 సంవత్సరంలో వీళ్ళు షార్క్ ట్యాంక్ ఇండియాకు వెళ్ళారు. 2016 సంవత్సరం వరకు వాళ్ళ సోషల్ మీడియాలో ఫొటోస్ అని పెట్టారు. తర్వాత వీళ్ళు కూడా 2016 సంవత్సరం నుంచి ఎటువంటి డీటెయిల్స్ ఇవ్వలేదు. వాస్తవానికి ఏంటంటే అసలు ఈ ఎయిర్ పాడ్ అనే ఒక కాన్సెప్ట్ని దాని తర్వాత డెవలప్మెంట్ స్టేజ్కి అయితే వెళ్ళలేకపోయింది అనమాట. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి ఈ ఎనర్జీ డెన్సిటీ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఇవాళ మనకి పెట్రోల్ ఎనర్జీ డెన్సిటీ చాలా ఎక్కువ. ఈవెన్ మనకి లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ కన్నా కూడా పెట్రోల్ యొక్క ఎనర్జీ డెన్సిటీ ఎక్కువ అనమాట. లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ ఉన్న ఎనర్జీ డెన్సిటీ కన్నా కూడా ఈ కంప్రెస్డ్ ఎయిర్ కార్ యొక్క ఎనర్జీ డెన్సిటీ చాలా తక్కువ ఉంటుంది అనమాట. మనకి ఎంత పెద్ద ట్యాంక్ పెట్టించినా కూడా మనం తక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేయగలుగుతాం. ఇందులో ఉన్న ఫస్ట్ లిమిటేషన్. రెండో విషయం ఏంటంటే ఈ కార్ల యొక్క పవర్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఒక 430 cc engine, ఒక 9.6 హార్స్ పవర్, చాలా తక్కువ పవర్ అయితే పికప్ అయితే ఆఫర్ చేస్తుంది. అది సాధారణంగా మనం డ్రైవింగ్ చేసుకునేంతగా సూట్ అయ్యే అవకాశాలు తక్కువ అనమాట. లేదు మనకి ఎక్కువ రేంజ్ కావాలంటే మరింత కంప్రెస్ చేయాలి గ్యాస్ని, అది చాలా ప్రమాదకరం. అంటే నత్తి బట్టి ఒక బాంబు లాంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. మరింత గాలిని కంప్రెస్ చేస్తే అటువంటి ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. అసలు ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు వచ్చింది? 2007 2008 ప్రాంతంలో. అంటే అప్పట్లో అసలు ఎలక్ట్రిక్ కార్లు ఇంకా మార్కెట్లోకి రాలేదు. ఆ టైంలో భవిష్యత్తులో ఎలక్ట్రిక్ కార్లు కాకుండా పెట్రోల్కి ఆల్టర్నేటివ్గా చూస్తే సిఎన్జి కానీ ఈ కంప్రెస్డ్ ఎయిర్ కొంచెం తక్కువ ప్రైస్లో తీసుకురావచ్చు అనే పాయింట్తో లాంచ్ చేసిన ప్రాజెక్టు. కానీ over the period of time ఏమైంది, 2018 2019 ప్రాంతంలో మన భారతదేశంలో ఎలక్ట్రిక్ కార్లు కూడా అడుగుపెట్టడం స్టార్ట్ చేసింది 2020 సంవత్సరం ప్రాంతంలో. సో ఓవరాల్ ఎఫిషియన్సీ చూసుకున్నా, లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ రేట్లు తగ్గడం చూసుకున్నా కూడా ఈ ఎయిర్ పాడ్ అనే కాన్సెప్ట్ కారుతో పోల్చుకున్నట్లయితే ఎఫిషియన్సీ ఛాలెంజెస్ కానీ ఇతర ఛాలెంజెస్ ఎక్కువ ఉండడం వల్ల టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఈ ఫ్రాన్స్ దేశం వాళ్ళ కారు కాన్సెప్ట్ మీద అంత ఆసక్తి చూపించినట్టుగా కనిపించట్లేదు. ఈవెన్ ఇప్పుడు టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు కనుక ఫ్రెంచ్ దేశం నుంచి తీసుకొచ్చిన ఈ కంప్రెస్డ్ ఎయిర్ కార్ని మార్కెట్లో తీసుకురావాలన్నా కూడా తక్కువ అనుకుంటే ఒక 4 లక్షలు 5 లక్షల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో తీసుకురావాలి. దానికి మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ కారుకి ఎనర్జీ ఎలా ఇవ్వాలి, మనం గాలి పెట్టించాలి, అంటే కంప్రెస్డ్ ఎయిర్ పెట్టాలి. కంప్రెస్డ్ ఎయిర్ని ఇండియాలో మనం మన ఇంట్లో కనుక కంప్రెస్డ్ ఎయిర్ని పెట్టాలంటే కనుక ఎలక్ట్రిసిటీ ద్వారా పెట్టుకోవచ్చు అనమాట. దానికి సపరేట్ మెషిన్ పెట్టుకుని దానికి ఎంత టైం పడుతుంది అంటే ఒక 7 నుంచి 8 గంటల పాటు కంప్రెస్డ్ ఎయిర్ని నథింగ్ బట్ ఫిల్ చేయడానికి టైం పడుతుంది. దీనికి మనకి ఎంత కరెంట్ ఖర్చు అవుతుందంటే దాదాపుగా 16 యూనిట్లు ఖర్చు అవుతుంది అనమాట. ఇప్పుడు అదే 16 యూనిట్లు ఒక ఎలక్ట్రిక్ కార్ దానికైనా వర్క్ అవుతుంది. కానీ ఎలక్ట్రిక్ కార్ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఎక్కువ వాల్యూమ్ ఉంటుంది, ఏమన్నా బూట్ స్పేస్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ట్రావెల్ చేయాలంటే ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా మనకి భారతదేశ మార్కెట్లో కొద్దో గొప్ప వచ్చింది. బట్ ఇప్పుడు అదే కంప్రెస్డ్ ఎయిర్ ఉన్న కార్ని ఇంటి వద్దన కాకుండా బయట పెట్టుకోవాలంటే కంప్రెస్డ్ ఎయిర్ పట్టించాలంటే మరి కంప్రెస్డ్ ఎయిర్ ఫిల్లింగ్ స్టేషన్ పెట్టాలి. కంప్రెస్డ్ ఎయిర్ ఫిల్లింగ్ స్టేషన్ పెడితే 3 నిమిషాల్లోనే ఫిల్ అయిపోద్ది. కానీ అది మళ్ళీ ఇంకొక పెట్టుబడి. దీనికోసం సెపరేట్గా ఒక మార్కెట్ని, సెపరేట్గా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయాలి. కాబట్టి ఇది ఇంకొక ఛాలెంజ్ కింద మిగిలిపోయింది అనమాట. ఇవన్నీ ఛాలెంజెస్ని దృష్టి పెట్టుకుని కొత్త టెక్నాలజీ, ఈవీ టెక్నాలజీ రావడం వల్ల టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ని ప్రస్తుతం పక్కన పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇది టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు గాలితో నడిచే కారుని ఎందుకు తీసుకురాలేదు అనడానికి పూర్తి సమాచారం. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దామన్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కరెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, ఏ కరెంట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.